Hi friends, welcome to my channel. Today's recipe, ఈరోజు రెసిపీ ఫ్రైడ్ రైస్. చాలా ఈజీగా చాలా సింపుల్గా మన ఇంట్లో కూరగాయలన్నీ ఏముంటే అవి అన్నీ వేసుకోవచ్చు. క్యారెట్, బీట్రూట్, ఇంకా ఏవైనా పచ్చి బఠానీ, ఆనియన్స్, టమాటోస్ అన్నీ కలిసి మనము ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. మొదలు అన్నం ఉడికించుకోవాలి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఒక 2 విజిల్ అయితే సరిపోతుంది చిన్న కుక్కర్లో. దీనికి ఆనియన్స్, క్యాబేజీ, క్యారెట్, అల్లం ఎల్లిగడ్డ, బీట్రూటు, పచ్చిమిర్చి, టమాటో, కరివేపాకు ఇవన్నీ తీసుకున్నాను. అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఇంకా సోయా సాస్, వెనిగర్ తీసుకున్నాను. ఇలాంటి దానికి మనం కొంచెం కడాయి తీసుకుంటే బాగుంటుంది. కడాయి తీసుకున్నాను. ఈ కడాయిలో నూనె వేసి బాగా వేడి చేయాలి. బాగా వేడి చేసిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ వేయాలి. వీటిని రోస్ట్ చేసుకోవాలి, మనం ఉడకబెట్టకూడదు. ఉడకబెడితే మనకు ఫ్రైడ్ రైస్ టేస్ట్ బాగుండదు. చాలా సింపుల్గా మనం ఏ కూరగాయలు లేవు ఇప్పుడు ఏవో ఒకటి మిగిలిపోయినవి ఉన్నాయి అంటే కూడా చేసుకోవచ్చు. ఆనియన్స్ వేసినాను, మళ్ళీ చిన్న చిన్న ముక్కలు చేసుకున్న క్యారెట్స్ ఇవన్నీ వేసుకొని చాలా సింపుల్ అండ్ ఈజీగా ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. దీని కొరకు మనము అంటే తాలింపు అన్నం వేసుకుంటాం కదా, మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. ఇది నేను అప్పుడే వేడి ఉడకబెట్టుకున్న అన్నంతో చేస్తున్నాను. క్యాబేజీ దీంట్లో సోయా సాస్ వేసి, టమాటా సాస్ ఇష్టం ఏవి ఇష్టం ఉంటే అవి సాసెస్ వేసుకోవచ్చు. Tomato sauce, soya sauce, chilli sauce ఏవైనా వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి వేస్తున్నాను. వేసుకోకున్నా వేసుకున్నా రైస్ మాత్రం చాలా సూపర్ డెలిషియస్గా ఉంటుంది. చాలా సింపుల్గా తొందరగా అర్జెంటుగా రైస్ చేసి అని అంటే మనం అర్జెంటుగా ఇది చేసేసుకోవచ్చు. కూరగాయలు కట్ చేయడమే ఆలస్యం, చాలా తొందరగా చేసుకోవచ్చు ఈజీగా. ఈ ఫ్రైడ్ రైస్ మనం లంచ్ బాక్స్లోకి కూడా చాలా బాగుంటుంది. కిడ్స్ లంచ్ బాక్స్లోకి పిల్లలు కూరగాయలు తినని వాళ్ళకైతే మనం ఇలా చేస్తే మనకే చాలా ప్రాఫిట్. పిల్లలు ఈజీగా తినేస్తారు కాయగూరలన్నీ. ఇంకా ఏరి పక్కన పెట్టే వాళ్ళ గురించి మనకు తెలియదు, వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలో. ఎందుకంటే ఈ సమయంలో పిల్లల్ని పట్టించుకొని వాళ్ళతో వేగాలంటే చాలా కష్టంగా ఉంది. పిల్లలు ఎవరు వినటం లేదు. వాళ్ళు వినాలంటే మనము వాళ్ళ బాటలోనే నడుస్తూ కూరగాయలన్నింటినీ వాళ్ళకి తినిపించే ప్రయత్నం చేయాలి. ఫ్రైడ్ చేసో, ఉడకబెట్టో, ఉడికించకనో ఏదో విధంగా తినబెట్టాలంటే ఇది ఒకటే మార్గం. ఫ్రైడ్ రైస్ చాలా సింపుల్, ఈజీ. టమాటాలన్నీ వేసేసి చాలా సింపుల్గా ఈజీగా ఫ్రైడ్ రైస్. ఇవన్నిటిని ఇంకా ఇట్లనే ఫ్రై చేస్తూనే ఉండాలా. రోస్టింగ్, ధనియాల పొడి, మిరియాల పొడి, ఉప్పు, జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసి ఇవన్నీ ఫ్రై చేసి చివరగా మనం ఏంటంటే వీటిని ఉడకబెడితే టేస్ట్ రాదండి, వీటికి ఇట్లనే రోస్ట్ చేసుకోవాలి. దీంట్లో సోయా సాస్ వేస్తున్నాను. ఉడకబెడితే మాత్రం టేస్ట్ బాగుండదు, అందుకనే ఫ్రైడ్ చేసుకోవాలి.
పిల్లలు వచ్చి కమ్మగా ఏదైనా చేసి మమ్మీ అని అంటే అప్పుడు మనము ఇదే చేసి ఇవ్వచ్చు. చాలా
బాగుంటుంది రైసు, కమ్మగా ఉంటుంది. పిల్లలు ఈజీగా తినేస్తారు. చిన్న పిల్లలు అయితేనేమో ఇంకా బాగా మనం ఇంకా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి కూరగాయలు, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఇట్లాగే ఫ్రై చేసి దీంట్లో మనం అన్నం వేసేయాలి, ఉడకబెట్టిన అన్నము. ఈ మన దగ్గర అన్నం ఎట్లయినా ఉంటుంది, వాళ్ళు కర్రీస్ తినకపోతే మనం సింపుల్గా ఇవన్నీ చాలా సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసేసుకొని తగిన మసాలాలు ఇష్టం ఉన్న వాళ్ళు అన్ని రకాల మసాలాలు వేసుకోవచ్చు. ఇప్పుడు రకరకాల మసాలాలు అమ్ముతున్నారు మార్కెట్లో, ఫ్రైడ్ రైస్ మసాలా అని, రకరకాల మసాలా అని, ఇంకా పిజ్జా మసాలా అని, పిజ్జా సీజనింగ్ అని అవన్నీ వేసుకోవచ్చు దీంట్లో. చాలా సూపర్గా ఉంటుంది రైసు, చాలా టేస్టీగా, అబ్బా ఎంత బాగుంది అనే విధంగా ఉంటుంది. చాలా తొందరగా అయిపోతుంది. మనము ఎంతసేపు నేను చూపిస్తున్నానో అంతసేపు అంత టైంలో కూడా చేసుకోవచ్చు, విత్ ఇన్ 5-10 మినిట్స్లో. మనం ఏంటంటే కూరగాయలు కట్ చేసుకోవడానికే సమయం ఎక్కువ పడుతుంది. చాపర్లో వేసుకొని కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఫినిష్ అయిపోయింది, రైస్ కంప్లీటెడ్. ఈ రైస్ ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ పెట్టండి, ఫ్రైడ్ రైస్ ఎలా ఉందని. రెస్టారెంట్స్కి వెళ్ళి డబ్బులన్నీ పోసేసి వాటికి బదులు మనకు కావాల్సిన కూరగాయలన్నీ తెచ్చుకొని చాలా రుచికరమైన నోరూరించే ఫ్రైడ్ రైస్ ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎప్పుడు చేసుకున్నా కానీ ఎన్నిసార్లు చేసుకున్నా కానీ మనకేమీ ప్రాబ్లం రాదు. ఏంటంటే కాయగూరలు ఉంటాయి కదా, ఇది ఒక రకమైనటువంటి విటమిన్ గెయినింగ్, మనకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా కూడా మనల్ని కాపాడుతుంది. పిల్లలకు కూడా మనము హెల్తీ ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అయితే.